శారద చేసిన పూజ ఫలితంగా కృష్ణప్రసాద్ కోలుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తాడు. కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చిన తర్వాత భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు భూమి కృష్ణప్రసాద్కి ధైర్యం చెప్తూ, మామయ్య, త్వరలోనే మనందరం కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా ఉండే రోజు వస్తుంది. అలా అని నేను నీకు హామీ ఇస్తున్నాను. అంతకంటే ముందు నువ్వు ఒక మాట చెప్పు మామయ్య. శారద అత్తయ్య ఖచ్చితంగా నీకు విడాకులు ఇవ్వాలని అనుకోరు. శారద అత్తయ్య విడాకులు ఇస్తున్నారనే కదా నువ్వు విషం తాగావు. అత్తయ్య ఆ విషయం నీకు చెప్పినప్పుడు అందుకు గల కారణం కూడా చెప్పే ఉంటారు కదా. చెప్పండి మావయ్య, ఎందుకు అత్తయ్య మీకు విడాకులు ఇవ్వాలనుకున్నారు, ఏంటా కారణం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్కి నీకు పెళ్లి జరగాలంటే శారద నాకు విడాకులు ఇవ్వాలని కండిషన్ పెట్టారట అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెప్తూ ఉంటాడు. దాంతో భూమి ఆ అపూర్వే కదా కండిషన్ పెట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా మీ నాన్న అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో ఒక్కసారిగా భూమి లేచి నిలబడుతుంది. ఏంటి, మా నాన్న ఈ పెళ్ళి ఒప్పుకుంది నా కన్నీళ్ళని చూసి కాదా, కండిషన్తోనా అని చెప్పి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరో పక్క శరత్చంద్ర ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరి నిజం తెలుసుకున్న భూమి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.